నమస్తే, SR7TV news కి స్వాగతం. రైతులకు ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తాం. వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి దేశ ప్రగతిని కాపాడతాం. అగ్రికల్చరల్ బిఎస్ విద్యార్థి ప్రవీణ్. అన్నమయ్య జిల్లా చింతకొమ్మ దిన్నె మండలం తాడిగొట్ల గ్రామం సచివాలయంలో సోమవారం రోజు రైతు సదస్సు, వ్యవసాయ ప్రదర్శన, గ్రామీణ అవగాహన అనుభవం కృషి అనే కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏరువాక కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె అంకయ్య కుమార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ విద్యార్థులకు 3 నెలల శిక్షణ ఇవ్వడం మరియు విద్యార్థి దశలోనే రైతులతో కలిసి నివసిస్తూ వ్యవసాయంలో రైతులకు మరియు సాంకేతికత నైపుణ్యతకు మధ్య ఉన్న అంతరాలను అవగాహన చేసుకుని పంటల సాగులో ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారాల దిశగా తమ ఆలోచనలను మెరుగుపరిచేందుకు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం గ్రామీణ అవగాహన కృషి అనుభవ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, ఇందులో భాగంగా 29 మంది విద్యార్థులను తాడిగొట్ల, వంటి తాటిపల్లె, ఇప్పిపెంట మరియు జ్యోతి గ్రామాలకు కేటాయించి వారితో 29 మంది రైతులను అనుసంధానం చేయడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో ఏరువాక కేంద్ర సమన్వయకర్త డాక్టర్ కె అంకన్న కుమార్, కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త doctor A Veeraiah, doctor GS Panduranga తదితరులు పాల్గొన్నారు.
అంటుకునేది. సరిపోయింది. ప్రవీణ్ అన్న, అది తీసుకో, క్యాండిల్ తీసుకోండి.
మన ఊర్లో తాడిగొట్లలో పాటించే పద్ధతులు సార్ ఇవి.
ఇప్పుడు ఆడ వాళ్ళు రైతులు వెయిటింగ్లో ఉన్నారు.
మంద పెట్టడం అంటే గొర్రెలను కానీ మేకలను కానీ ఒక రాత్రి కానీ వారం పెన్నింగ్ సార్.
నేను బయట ఉన్నాను. ఇప్పుడు అర్జెంట్ వేయండి, గోల పెడతారు మళ్ళా. ఓకే.
ఇంకా లైట్ ట్రాప్స్ పెడతారు సార్ అడవి పందుల నివారణకు కానీ, ఇంకా అడవి పందుల నియంత్రణకు చీరలు కడుతున్నారు సార్ పొలం చుట్టూరు. ఇంకా ఈ పక్షులను నివారించడానికి దిష్టి బొమ్మలు పెడతారు సార్. అవును సార్.
అంతర పంటలు సార్, ఇంటర్ క్రాపింగ్ సార్. ఇక్కడ మేజ్లో మనం వేరుశనగ అంతర పంటగా వేస్తాం సార్. ఇక్కడ టెంకాయ పసుపుని అంతర పంటగా వేసుకుంటాము. ఇక్కడ రాగితో మామిడి.
మరొకసారి నమస్కారము. ఎవరు అరవకూడదు, అరవకూడదు పిల్లలు.
ఇక్కడికి వచ్చిన రైతులకు, నా తోటి విద్యార్థి విద్యార్థినులకు నా నమస్కారాలు. నేను రావే ప్రోగ్రాం భాగంగా జ్యోతి విలేజ్లో ఉండడం జరిగింది. అక్కడ నేను చూసిన అనుభవాలు, మాలో ఒకరికి ఇచ్చిన హోస్ట్ ఫార్మర్ వచ్చి తాటి మట్టలను భూమిలో నాటి ఉన్నారు. ఎందుకు అనేసి మాకు ఫస్ట్లో అర్థం కాలేదు. తర్వాత ఆయన నుంచి తెలుసుకునేది ఏమనగా, అరటి పిలకలను భూమిలో నాటిన తర్వాత ఎండ తాకిడికి అవి చనిపోకుండా వాటి నాటి ఆయన సొంత ఐడియాతో అది చేశారనమాట. అది చాలా కొత్తగా అనిపించింది నాకు. అలాగే మా హోస్ట్ ఫార్మర్స్ అయిన ఎం మునీశ్వర్ రెడ్డి, జ్యోతి కన్నయ్య లక్ష్మీరెడ్డి, ఎం మునిరెడ్డి వీళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా విహెచ్ఎస్ సార్ అయిన శ్రీనాథ్ సార్ కూడా.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య సాడి అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దేశం అభివృద్ధి చెందాలన్నా, ప్రజల యొక్క జీవన విధానంలో నైపుణ్యం సాధించాలన్నా మరి వ్యవసాయ రంగం అనేటువంటిది ప్రధాన పాత్ర పోషిస్తుంది. మరి ఇలాంటి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం మన ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తున్నది. మరి ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండల కేంద్రంలో మరి 4 గ్రామాలలో ఈరోజు 3 నెలల శిక్షణ కోసమై మరి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి వ్యవసాయ కళాశాల విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది. మరి రైతుల నుంచి అవగాహన, అనుభవము, కృషి అనేటువంటి దానిపైన మరి ఇక్కడ శిక్షణ తీసుకోవడం కోసం, అలాగే రైతులకు కూడా అవగాహన కల్పించడం కోసం, మరి వారు కూడా ప్రాక్టికల్గా తెలుసుకోవడం కోసం పంటల గురించి రావడం జరిగింది. మరి ఈ 3 నెలల శిక్షణా కాలంలో ఏ విధమైన నైపుణ్యాన్ని సాధించారు అనే దానిపైన ఒక సమాచారాన్ని తీసుకున్నాను. నమస్తే మా. మరి మీరు ఈ 3 నెలల శిక్షణా కాలంలో మీరు రైతుల నుంచి మీరు ఏం తెలుసుకున్నారు, రైతులకు మీరు ఏ విధంగా అవగాహన కల్పించారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మా, మేము పట్టుకుంటామా, చెప్పమా.
నా పేరు ఎస్ లక్ష్మీ ప్రసన్న. నేను శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాలలో 4వ సంవత్సరం చదువుతున్నాను. మేము రావెట్ ప్రోగ్రామ్కి నేను చిత్తూరు జిల్లా నుంచి కడప జిల్లాకి రావడం జరిగింది. చిత్తూరు జిల్లాలో ఎక్కువగా మామిడి, చెరుకు ఇలాంటివి పండిస్తారు. కానీ ఇక్కడ ఎక్కువగా వరి, పసుపు ఇలాంటివి పండిస్తున్నారు. మేము ఇక్కడ చాలా పంటలకి సంబంధించిన చాలా రోగాలను చూసాము. వరిలో కాండం తొలుచు పురుగు, ఇలాంటి రసం పీల్చు పురుగులు నివారణకి ఏమేమి చర్యలు తీసుకోవాలి అనేది తెలుసుకున్నాము. సాయిల్ శాంప్లింగ్ ఎలా చేయాలి అనేది కూడా రైతులకి వివరించడం జరిగింది. నిమ్మ, చీనీ చెట్లల్లో బోర్డో మిక్చర్, బోర్డో పేస్ట్ తయారు చేసి వాటిని ఎలా ఉపయోగించాలి, దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అనేది రైతులకి తెలియజేయడం జరిగింది.
ఈ శిక్షా కాలంలో మీరు ఏ ఏ పంటలపైన మీరు అవగాహన ఇవ్వడం జరిగింది రైతులకు?
వరి, వేరుశనగ, మిరప చెట్ల మీద మేము రైతులకి అవగాహన ఇవ్వడం జరిగింది.
ఈ చింతకొమ్మదిన్నె మండలంలో ఏ ఏ పంటలకు అనుకూలంగా ఉంటుందంటారు?
చింతకొమ్మదిన్నె మండలంలో పసుపు, వరి ఎక్కువగా పండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్న వాతావరణానికి ఆ పంటలు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
తీసుకోవడం జరిగిందంటారు పంటలపైన?
ఈ శిక్షణ కార్యక్రమంలో మాకు రైతులతో అనుసంధానం మరియు వాళ్ళ యొక్క జీవన విధానాలపైన మేము తెలుసుకోవడం జరిగింది. అంటే ఇప్పటివరకు విద్యార్థులందరూ పట్టణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎలా మనం రైతులను ఎటువంటి కష్టాలు పడుతూ పంటలు పండించడం జరుగుతుందో కల్లారా దగ్గరుండి వాళ్ళతో అనుభవపూర్వకంగా వారితో పాటు పంట పొలాలకు వెళ్ళి తద్వారా వాళ్ళు అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగింది.
మరి మీరు ఉన్న గ్రామంలో ఏ ఏ పంటలు ఉన్నాయి?
మాది వండితాటపల్లి గ్రామాన్ని మాకు రైతు అనుభవ ప్రోగ్రాం జరగడం జరిగింది. మాకు అక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ఎక్కువ నదీ ప్రవాహం ఉండడం వల్ల వరి పొలాలు ఎక్కువగా పండించడం జరిగింది. దానితో పాటుగా మామిడి తోటలు కూడా అధికంగా ఉండడం జరిగింది. అక్కడ
అక్కడ వేసినటువంటి వెరైటీ ఏంటి వరి?
వరిని RNR అని చెప్పేసి అని 1504 దాంట్లో మన రైతులు వాడుక భాషలో దాన్ని జై శ్రీరామ్ అని పిలిచడం జరుగుతుంది. ఆ రకాలని ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఆ రకాలు అనేది త్వరితగతంగా తొందరగా పంట కోత జరగడం కానీ కాల వ్యవధి తక్కువగా ఉండడం వల్ల రైతులు ఎక్కువ దాన్ని మొగ్గు చూపుతూ ఉన్నారు.
మరి భూమి సారవంతంగా ఉండాలంటే ఏ ఎరువులు వాడాలంటారు?
ముఖ్యంగా ఈ విషయం మీద రైతులకు ముఖ్యంగా అవగాహన కలగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని పరంగా మేము కూడా విద్యార్థులు అందరం వాటిని అవగాహన పరిచయ ప్రోగ్రాంలో భాగంగా భూసార పరీక్షల గురించి క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది. ఎలా మనం సేకరించాలి, ఆల్రెడీ.
సమాచారం ఇవ్వండి.
రైతుల సమస్యల గురించి చాలా బాగా తెలుసుకున్నాము. మేము చదువుకునింది కొంత అయితే రియల్గా చూసిందైతే చాలా. ఈ 3 రోజుల్లో పడిన వర్షానికి మా రైతులు చాలా నష్టపోయారు. మామిడి పండ్లు రాలిపోవడము, అరటి చెట్లు కూలిపోవడము. వీటికి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మరి మీరు రైతులకు ఏ విధంగా మీరు పంటలపైన అవగాహన కల్పించడం జరిగింది?
మేము మెథడ్ డెమాన్స్ట్రేషన్స్ చేసాము. బోర్డో మిక్చర్ మీద, సాయిల్ శాంప్లింగ్ పైన, స్టిక్కీ ట్రాప్స్ అంటే దానిపైన. కెమికల్స్ తక్కువ వాడాలి అన్న అవగాహన రైతుల్లో తీసుకొని రాగలుగుతున్నాము కొంచెం కొంచెము. అట్లానే అందరూ వాడకుండా ఉండరా అంటే చాలా వరకు ఆ కెమికల్స్ వాడడం కెమికల్స్ వాడడానికే మొగ్గు చూపుతున్నారు.
మరి మీరున్న గ్రామంలో ఏ ఏ పంటలు రైతులు వేశారు?
ముందైతే పసుపు, అరటి, నువ్వులు ఇవన్నీ ఎక్కువ వేసేవారు. కాలక్రమేణా ఏమంటే ఈ గాలులు రావడం వల్ల అరటి చెట్లు దెబ్బతినడము, పసుపుకి మంచి రేటు లేకపోవడము, దానివల్ల రాను రాను పంట అనేది వరి కింద మార్చేస్తున్నారు అన్నమాట.
ఇప్పుడు పసుపులో వచ్చేటువంటి తెగుళ్ళు ఏంటి?
దుంప పురుగు,
వాటి నివారణ ఏమి వాడాలంటారు?
నీరు ఎక్కువ అంటే
నీరు.
డ్రిప్ ఇరిగేషను అలా వాడాలి. నీరు మరీ పారకుండా చూసుకోవాలి.
మరి మీరు వ్యవసాయ అధికారి అయిన తర్వాత రైతులకు ఏ విధంగా మీరు సేవ చేయాలనుకుంటున్నారు?
వారికి వచ్చిన పథకాలను వారికి ఎవరికి అంటే వారికి వచ్చినవి వారికి అందుకునేలా చేయాలనుకుంటున్నాను.
ఓకే
వారు దిగుబడిని డైరెక్ట్గా మార్కెట్లో అమ్ముకునేలా చేయాలనుకుంటున్నాను.
ఓకే, thank you మా, thank you. నమస్తే సార్. మరి ఇక్కడికి మరి అగ్రికల్చర్ స్టూడెంట్స్ ఇక్కడికి 3 నెలల ప్రాక్టికల్ నిమిత్తమై ఇక్కడికి రావడం జరిగింది. మీ ఆధ్వర్యంలోనే వాళ్ళు శిక్షణా కాలాన్ని పూర్తి చేయడం జరిగింది. మీరు ఈ 3 నెలల శిక్షణా కాలంలో ఏ విధంగా వాళ్ళకు ప్రోత్సహించారు సార్?
ఈ గ్రామీణ అనుభవ కృషి కార్యక్రమంలో, గ్రామీణ అవగాహన కృషి అనుభవ కార్యక్రమంలో యూనివర్సిటీలో 3 భాగాలుగా ఉంటుంది. శిక్షణ, బోధన, విస్తరణ. ఈ 3 అంశాల్లో విస్తరణ కార్యక్రమంలో 4వ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకి గ్రామీణ అవగాహన కృషి అనుభవ కార్యక్రమం ద్వారా రైతులతో కావాల్సిన చదువుకున్న దానికిను శాస్త్రయుక్తంగా 4 గోడల మధ్య చదువుకు ప్రాక్టికల్గా రైతు పొలంలో చూసిన అనుభవం నేర్చుకోవడానికి వాళ్ళని ప్రతి జిల్లాలో ఒక జిల్లా నుంచి విద్యార్థిని విద్యార్థులు మరొక జిల్లాకి మార్చడం ద్వారా ఈ పంటల సరళి కావచ్చు, పంటల యొక్క పండించే విధానం కావచ్చు తెలుసుకోవడానికి వాళ్ళకి అనుభవం రావాలని చెప్పి ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థిని ఒక్కొక్క రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఆ రైతు పొలంలో చేసిన వ్యవసాయ పనులు వాళ్ళు నిరంతరం రైతుతో అనుసంధానమయ్యి ఆ చేస్తున్న పంటలు వివరాలు, తర్వాత ఆయన ఎలా పండిస్తున్నాడు, వాళ్ళు చదువుకున్న దానికి రైతు చేసేదానికి ఏదైనా గ్యాప్ ఉందా, ఎక్కడైనా వాళ్ళ శాస్త్రీయ దృక్పథం లోపించినప్పుడు వాళ్ళకి తెలిసిన సమాచారాన్ని రైతుతో అందించి వాళ్ళకి ఆల్రెడీ ముందు విద్యార్థులు చెప్పినట్లుగా కొన్ని విలేజ్లో గ్రామంలో వాళ్ళు కొన్ని ఇన్ఫర్మేషన్ కార్నర్స్ కొన్ని పెడతారు. అక్కడ పెట్టి సీజనల్గా వచ్చే పురుగులు తెగుల నుంచి రైతులకు అవగాహన కల్పించడము, చర్చల ద్వారా వ్యవసాయ పరిజ్ఞానాన్ని అందించడము, తర్వాత మట్టి నమూనాలు ఎలా తీయాలా, పొరపాటున తీసే మట్టి అంతా వాళ్ళు తీయకుండా శాస్త్రయుక్తంగా ఎలాగ మట్టి తీయాలనే అంశాలు, తర్వాత ఇక్కడున్న చీని నిమ్మ వీటికి ముఖ్యంగా.
దాదాపుగా ఈ విద్యార్థిని విద్యార్థులు మీ ఆధ్వర్యంలోనే ఈ శిక్షణ పూర్తి చేసుకుంటున్నారు. మరి మీరు మీ యొక్క అనుభవాలు, ఈ వ్యవసాయ రంగంలో మీ అనుభవాల గురించి కూడా కొంచెం తెలియజేయండి.
నమస్తే, నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, తాడిపత్రి గ్రామం. ఈ తిరుపతి కళాశాల నుంచి వచ్చిన విద్యార్థులు ఇది మూడో బ్యాచ్ నేను పంపించడము మా గ్రామం నుంచి. కానీ వీళ్ళు చక్కటిగా సలహాలు రైతులకు పాటించి ఈ మందులు కొట్టద్దు, చాలామంది తెలియకొడుతుంటే ఆ సలహాలు చెప్పినారు. అదొకటి. ఈ ఒక నాలుగు గ్రామాల్లో ఉండే అందరి రైతులకు ఒక వ్యవసాయం బుక్కు కేవీకే డాక్టర్ సెంటర్ రంగయ్య సార్ వల్ల డబ్బులు కట్టించి రైతులకు ఎంతోమంది ఉపయోగపడే ఒక వ్యవసాయం బుక్కు, ఒక వ్యవసాయ పంచాంగం మొత్తం 30 మంది పిల్లలు అంటే ఒక గ్రామానికి 8 మంది పిల్లలు అయితే వీళ్ళందరికీ పంచాంగము ఈ బుక్కులు సంవత్సరం వస్తాయన్నమాట. వ్యవసాయం ఆ గ్రామంలో రైతులకు అందరికీ పనికొస్తున్నాయి. అది చాలా మేలు చేశారు. ఒక తిరుపతి విద్యార్థులు మాత్రమే మా గ్రామాలకు బాగా చాలా మేలు చేశారు. రైతులు అనుకుంటున్నారు, ఒరే పిల్లలు వచ్చిందా కదా మనకి ఈ బుక్కులు వస్తున్నాయి, ఒక ఇంటి నుంచి 10 ఇళ్ళకు స్ప్రెడ్ అయిపోయినాయి, మరి తెచ్చుకుంటున్నాము అనేది వీళ్ళు చాలా సారు కూడా బాగా డబ్బులు కట్టించి ఈ చాలా మాకు సత్కరించడము, వ్యవసాయ పంచాంగము.